ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఫిబ్రవరి నెల 6వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం వాక్యం దొరుకుతున్నప్పుడే. వాక్యం దొరుకుతున్నప్పుడే దేవుని వాక్యం చదువుకుందామంటే ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11, 12 వచనాలు. రాబో దినమునందు దేశములో నేను క్షామం పుట్టింతును, అది అన్నపానం లేకపోవట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవటం వల్ల కలుగు క్షామంగా ఉండును. ఇది యెహోవా వాక్యం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డారు, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీకోసం అనుదినము మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, రక్త సంబంధులకు పంపించి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మరి పరిచయంలో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. మరి ఎంతోమంది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లించుకున్నాను. దేవుని బిడ్డలారా, వాక్యం దొరుకుతున్నప్పుడే మనము వాక్యాన్ని మరి చదివి ధ్యానించాలి. వాక్యం దొరకనటువంటి క్షామకాలం అనగా కరువు కాలం రాబోతుంది. అప్పుడు వాక్యం కోసం మనం ఎంత వెతికినా వాక్యం దొరకదండి. ముద్దు వచ్చినప్పుడే చంకనెక్కాలనే సామెత అందరికీ బాగా పరిచయమైనదే. ఈ సామెత ఏ సందర్భంలో ఉపయోగించబడుతుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ప్రస్తుతం వాక్యం ఎంతో విరివిగా మన వద్దకు వస్తుంది. వాక్యం ఎంతగా దొరుకుతున్నప్పుడే మనం దేవుని వాక్యాన్ని విని, వాక్యం ధ్యానించి హత్తుకొని దేవుని వాక్యమును అనుసరించి నడుచుకోగలిగితే వాక్యమును సద్వినియోగం చేసుకున్నట్లే. వాక్యం ఎత్తబడే దినం రాబోతుంది. దొరకనప్పుడు వినాలనుకోవడం అవివేకమవుతుంది. వాక్యం మన దగ్గరకు వస్తున్నప్పుడే ఈ దినమనే పొందుకోవడం మంచిది. మొదటగా దేవుని మాట ప్రబలుచున్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12 వచనంలో అపోస్తలుడైన పౌలు గారు తనకు సంభవించిన శ్రమలు ఆ సువార్త మరి ఎక్కువగా ప్రబలమవుటకే అంటున్నాడు. అనగా ఎంతగా శ్రమలు వస్తే అంతగా దేవుని సువార్త ప్రకటించాలనే ప్రయత్నం చేస్తున్నాడు. శ్రమల్లో కూడా దేవుని సువార్త ప్రకటిస్తున్న పౌలు భక్తుని చూసి అనేకులు వాక్యం బోధించటకు మరి విశేషంగా ధైర్యం తెచ్చుకున్నట్లుగా ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వచనం చూస్తున్నాం.
పౌలు భక్తులు శ్రమల్లో, వ్యాధుల్లో, బలహీనతల్లో, ఇబ్బందుల్లో దేవుని వాక్యం బోధిస్తుంటే అన్నీ బాగా ఉన్న మనము చేయలేకపోతే ఎలా అని కొందరు మంచి బుద్ధి చేత, కొందరు అసూయ కలహ బుద్ధి చేత చేస్తున్నారు. దయచేసి ఫిలిప్పీ 1వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు చదవండి. ఏ విధంగా అయినా క్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త ఎంతో ఎక్కువగా ప్రకటించబడుతుంది. ప్రస్తుతం ఎంతో విరివిగా వాక్యం మనమున్న చోటికి టీవీ, సెల్ ఫోన్, ఇంటర్నెట్ ద్వారా అన్ని వేళలా 24 గంటలు ప్రకటించబడుతుంది. దేవునికి స్తోత్రం. ప్రస్తుతం వాక్యమున కరువు లేదు దేవుని బిడ్డారా, బహు విస్తారంగా దొరుకుతుంది. రెండోదిగా దేవుని మాట నమ్మాలి, దేవుని మాట నమ్మాలి. యోహాను సువార్త 11వ అధ్యాయం 26 వచనం చదవండి. యేసు ప్రభువారు మార్తతో నీ సహోదరుడు మరలా లేచునని చెప్తున్నాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 23 వచనం. అందుకు మార్త అంత్యదినాన పునరుద్ధానమందు లేచినని ఆ ప్రభుత్వం అన్నప్పుడు యేసు ప్రభు చెప్పేది, నేను పునరుద్ధానమును జీవనం నేనే ఉన్నాను, నా యందు విశ్వాసం నుంచి వాడు ఎన్నటికి చనిపోడని చెప్పాడు. అంటే ఇప్పుడు మరలా లేస్తాడని ప్రభువారు చెప్తున్నాడు అనమాట. యోహాను సువార్త 11వ అధ్యాయం 25 వచనం. చనిపోయి బ్రతకటమే కాదు, నా యందు విశ్వాసం నుంచి వాడు ఎన్నటికి చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావని ప్రభువారు మార్తతో అంటున్నాడు. దేవుని మాట నమ్మడమే విశ్వాస యొక్క కర్తవ్యము. నమ్మితే, విశ్వాసం ఉంచితే నీవు అనుకున్నది జరిగి తీరుతుంది. దేవుని బిడ్డ, దేవుని మాటలు నమ్ముతున్నావా? దేవుని మాట ప్రస్తుతం ఎంతగానో ప్రబలమొచ్చినది. ఈ మాటను, దేవుని వాక్యాన్ని నమ్మాల. నమ్మితే రక్షణ, నమ్మితే నిత్యజీవం, నమ్మితే స్వస్థత, విడుదల, నీ సమస్యలన్నిటికీ ప్రభు దయచేస్తాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 40 వచనంలో ప్రభువారు సెలవిచ్చారు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని. మార్కు సువార్త 9వ అధ్యాయం 23 వచనంలో నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తం సాధ్యమని ప్రియ ప్రభు చెప్పాడు. దేవుని మాటలు మనకు వినబడుచున్నప్పుడే నమ్మి రక్షణ పొందాలి. దేవుని బిడ్డ, దేవుని నీ సమస్యల నుంచి, నీ కష్టాల నుంచి, నీ బాధల నుంచి, నీ అప్పుల నుంచి, నీ ఆర్థిక సమస్యల నుంచి ప్రభు నీకు గొప్ప విడుదల ఇస్తాడని, ఈ నెలలో అద్భుతం చేయబోతున్నాడని నమ్ముతున్నావా? మూడోదిగా దేవుని మాటలు దొరకని సమయం రాబోతుంది. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 12 వచనం మనం చదువుకున్నాం. దేవుని మాట వెదుకుటగా ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించెదరు కానీ అది వారికి దొరకదు. దేవుని మాట, దేవుని వాక్యం సువార్త కోసం ఎంత వెతికినా దొరకని సమయం, ఆ దేవుని మాట ప్రబలమైనప్పుడు వినక నమ్మకపోతే దొరకని సమయంలో ఎంత ప్రయత్నం చేసినా, ప్రయాసపడినా, పడిగాపులు పడినా ఉపయోగం ఉండదు. ఆ మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 6 వచనంలో ఏమీ సెలవు ఇవ్వకుండానే స్వప్నం ద్వారా, ఊరిమి ద్వారా, ప్రవక్తల ద్వారా కూడా ప్రభువు మాట్లాడలేదు. కీర్తన గ్రంథం 74 కీర్తన 7 నుంచి 9 వచనాలు, దేశంలోని అన్ని మందిరాలు పాడు చేసి కాల్చివేయగా ప్రవక్త లేకపోయాను. అంటే దేవుని మాట తెలియజేసేవారే లేరనమాట. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 10 వచనం, మీకు నేత్రంగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నారంటాడు. సామెతలు 29వ అధ్యాయం 18 వచనంలో, దేవోక్తులు లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు. ఇట్టి పరిస్థితి ఎందుకు వస్తుందండి? దేవుని మాటను నమ్మకపోవడం చేతనే. దేవుని బిడ్డ, దేవుని మాటలు నమ్ముతున్నావా? ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11 వచనంలో, యెహోవా మాట వినకపోవటం వల్ల కలుగు క్షామం అనగా కరువు అనమాట. దేవుడు మనల్ని ప్రేమించి మనకు తన మాటలను ఎంతో విరివిగా ప్రకటింపజేస్తున్నాడు. ఇది దేవుని మాట, సువార్త, దేవుని వాక్యం దొరికే సమయం. ఈ దొరికే సమయంలో దాన్ని విని నమ్మి గైకొంటే మనం ధన్యులం అవుతాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, దొరుకు కాలమునందు ఆయన పొందుకోవాలి. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం, అవకాశం వచ్చినప్పుడే దేవుని బిడ్డ మనం సద్వినియోగం పరుచుకునపోతే అవస్థలు పడవలసిన దినం రాబోతుంది. యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో, మీరు నన్ను వెతుకుదురు కానీ నన్ను కనుగొనరు కనుక ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం అంటాడు పౌలు భక్తుడు. 2వ కొరింథీ 6వ అధ్యాయం 2వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. హృదయం కఠినపరచుకొనక దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, నేడే నేడు సమయం ఉండగానే వాక్యం నమ్మి రక్షణ పొంది ప్రభుల ముందు సాగమని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మీరంతైనా నమ్మదగిన దేవుడు నాయన. అవును తండ్రి, మాకు వాక్యం ఇప్పుడు విరివిగా దొరుకుతుంది ప్రభా. వాక్యం దొరుకుతున్నప్పుడే నాయన మేము నీ వాక్యాన్ని చదివి ధ్యానించి వాక్యానుసారంగా నడుచుకున్నట్టు సహాయం చేయండి నాయన. ఎంతమంది అయితే బిడ్డలు ఈ వాక్యం వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి ప్రభా. వాళ్ళకి మంచి ఆరోగ్యాలు దయచేయండి నాయన. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ దినాల్లో చాలామంది నాయన దగ్గులు, రొంపలు, టైఫాయిడ్స్తో, డెంగ్యూ ఫీవర్స్తో నాయన, ఇంకా క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా రకరకాల నాయన మా తండ్రి రోగాలతో, ఆయా పెయిన్స్తో, బాధలతో బాధపడుతుండగా మీరే కనికరించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి.
Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు అత్కాయం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచమని యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.